అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. కాబూలీ శనగలు మన హెల్త్కి చాలా మంచివి. ముఖ్యంగా వెజిటేరియన్స్కి ఇవి చాలా మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ సోర్స్ అని చెప్పచ్చు. అయితే ఈ రోజు నేను మీకు వీటితో ఒక టేస్టీ samosa chaat recipe చూపించబోతున్నాను. సో రండి ఇవి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా chana masala prepare చేసుకోవాలి.
So first we're going to make the chana masala.
దీనికోసం నేను ఒక కప్ అంత కాబూలీ శనగలు తీసుకుంటున్నాను. ఇవి రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెషర్మెంట్. వీటిని శుభ్రంగా కడిగి రాత్రి మొత్తం నానబెట్టి ఉంచాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక కుక్కర్లో వేసి ఇవి ఉడకటానికి సరిపడా నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఒక్కసారి మొత్తం కలపాలి. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కనీసం ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే శనగలు కొంచెం మెత్తగా ఉంటాయి. ఆరు విజిల్స్ తర్వాత పొయ్యి కట్టేసి ప్రెషర్ పూర్తిగా పోనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇవి చాలా సాఫ్ట్గా ఉడికి కరెక్ట్ టెక్స్చర్లో కనిపిస్తాయి. సో ఇప్పుడు వీటిని నేను పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మసాలా కోసం ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి వేయించాలి. ఇవి వేగి కొద్దిగా అరోమా రిలీజ్ అయిన తర్వాత ఇందులో నేను చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటిని కూడా కొంచెం దోరగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి రంగు మారిన తర్వాత ఇందులో నేను ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు వేసి అంతా బాగా కలిపి ఒక నిమిషం పాటు పచ్చివాసన పోవడం కోసం వేయించాలి. ఆ తర్వాత నేను ప్యూరే పట్టిన మూడు మీడియం సైజ్ టొమాటోల్ని ఇందులో వేస్తున్నాను. జస్ట్ బాగా పండిన టొమాటోల్ని మీరు ఉన్నపలంగా మిక్సర్ జార్లో వేసి రుబ్బితే సరిపోతుంది. ప్యూరే తయారైనట్టే. ఇది కూడా ఒక్కసారి కలిపి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులో నీరు ఆవిరి అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, అర టీ స్పూన్ అంత ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. నేను శనగల్ని ఉడికేటప్పుడే ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేశాను కాబట్టి ఇక్కడ కొంచెమే వేస్తున్నాను. సో మీరు దాన్ని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అంతా బాగా కలిపిన తర్వాత అర కప్ అంత నీళ్లు పోస్తున్నాను. ఈ మసాలాని రెండు మూడు నిమిషాలు వేస్తే మసాలా పొడులు ఫ్లేవర్స్ అన్నీ బాగా బ్లెండ్ అవుతాయి. ఇందులో నూనె పైకి తేలింది కాబట్టి ఇందులో పచ్చిదనం లేదని అర్థం. సో ఈ పాయింట్లో నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగలు వేస్తున్నాను. ఇదంతా మసాలాతో కలిపి ఒక్కసారి జాగ్రత్తగా మిక్స్ చేయాలి. శనగలకి కూడా మసాలా ఫ్లేవర్ బాగా పట్టాలి కాబట్టి ఇందులో ఇంకొన్ని నీళ్లు పోస్తున్నాను.
ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత గరం మసాలా పొడి వేసి బాగా మిక్స్ చేయాలి. కడాయికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి చన్నా మసాలాని బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత చూస్తే మీకు ఇలా పర్ఫెక్ట్ మసాలా తయారయ్యి కనిపిస్తుంది. జస్ట్ మీరు నీళ్లు పోయేంత వరకు వేయించి ఆ తర్వాత తరిగిన కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం chaat ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ samosa chaat చేయడానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. మనకి పుదీనా కొత్తిమీర చట్నీ ఉంది, తీయటి చింతపండు చట్నీ ఉంది, తీయటి పెరుగు కూడా ఉంది. ఇవన్నీ మనకి చాట్కి చాలా ఇంపార్టెంట్ అండి. వీటితో పాటు నైలాన్ సేవ్, దానిమ్మ గింజలు, చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన కొత్తిమీర, కొద్దిగా చాట్ మసాలా పొడి, రెండు వేడి వేడి సమోసాలు కూడా ఉన్నాయి. సో రెండు chaat ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి సమోసాని చిన్న చిన్న ముక్కలుగా తుంచి ఇలా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ప్లేట్స్ కాకుండా ఇలా చిన్న ప్లేట్స్ అయితే మీకు చన్నా మసాలా కరెక్ట్గా సమోసా మీద ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. సో బౌల్స్ అయినా సరే దీనికి ఓకే. ఇప్పుడు సమోసా పీసెస్ మీద మనం తయారు చేసుకున్న చన్నా మసాలా వేస్తున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత వేసుకోవచ్చు. ఇంతే వేసుకోవాలి అని లిమిట్స్ ఏం లేవు. దీని మీద పుదీనా కొత్తిమీర చట్నీ వేస్తున్నాను. అలాగే తీయటి పుల్లటి చింతపండు చట్నీ కూడా పైన వేయాలి. ఈ చట్నీ రెసిపీస్ అన్నీ నేను ఇదివరకు చేశాను, వాటి లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో తప్పకుండా అవి చూసి మీరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు తీయటి పెరుగు కూడా వేస్తున్నాను. పెరుగుని బాగా చిలికి పంచదార వేసి కలుపుకుంటే ఈ స్వీట్ కర్డ్ సాస్ వస్తుంది. ఇప్పుడు చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వాటిపైన కొద్దిగా చాట్ మసాలా పొడి కూడా చల్లాలి. నెక్స్ట్ నేను నైలాన్ సేవ్ వేస్తున్నాను. ఇది వేస్తే అసలు వేరే లెవెల్లో ఉంటుంది. అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. లాస్ట్లో దానిమ్మ గింజలు వేస్తే మన chana samosa chaat తయారైనట్టే. చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలాంటి డిషెస్ చేసేటప్పుడు చాలామంది నైలాన్ సేవ్ అవసరమా, చిన్న చిన్న ఉల్లిపాయలు వేయడం అవసరమా అని ఇలాంటి డీటెయిల్స్లోనే మిస్ అవుతూ ఉంటారు. పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అని అంటే ఖచ్చితంగా ఇలా ప్రతి స్టెప్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాల్సిందే, అప్పుడే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.